నా పేరు రంగనాథ్, నాది ఎనిమిదో డివిజను, అనంతపూర్ అర్బను. నేను గత రెండు వేల పది నుంచి నాకు మీసాలు రానప్పటి నుంచి పార్టీకి పనిచేస్తున్నాను. రెండు వేల పద్నాలుగు నుంచి క్రియాశీలకంగా పనిచేస్తున్నాను. నేను ప్రతి ఒక్క దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి అన్ని అన్ని విధాలుగా పార్టీకి, తెలుగుదేశం పార్టీకి ఒక్కరు కూడా జెండా పట్టుకుండే ఎక్కువ రాలేదు. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అందరూ భయపడి ఇది చేసేటప్పుడు కూడా మేము ధైర్యంగా నిలబడి నేను పార్టీ నలభై లక్షల వరకు ఖర్చు పెట్టుకున్నాను. ప్రతి ఒక్క సీనియర్ లీడర్లు తెలిసిన వాళ్ళు అంతా వచ్చి విత్డ్రా చేసుకోండి, మీకేమి అది ఇది అని ప్రభుత్వం ఉంది భయపడిచ్చేది అన్నీ చేసినా కూడా మేము ధైర్యంగా నిలబడి పార్టీని పార్టీ కోసం పనిచేసినాము. ఇట్లా ప్రతి ఒక్కరు ఎవరే కానీ నాకు సపోర్ట్ చేయలేదు. అప్పుడు నేను ధైర్యంగా నిలబడి తెలుగుదేశం పార్టీ కోసము అదే పనిగా నేను ప్రతి ఒక్కరు కార్యకర్తలు అంతా బాగుండాలని ఇట్లా వీళ్ళంతా బూత్ ఇన్ఛార్జీలు, ఇతను ఇతను వీళ్ళకు కూడా ఇన్ఫామ్ చేయకోకుండా మేము కష్టపడి పనిచేసాం. మొన్న ఎలక్షన్లకు కూడా బాక్సులు ఎత్తి ఇంజనీరింగ్ కాలేజీ పోయేంత వరకు కూడా నేను నీళ్ళు స్నానం చేసి వచ్చేకపోతే ఎత్తేటప్పుడు మా నాన్ని మదర్ని పెట్టి ఆడ ఇది కండక్ట్ చేసిండేది కూడా మా మదరు ఎయిత్ డివిజన్కి ఇంతకుముందు. ఇప్పుడు యూనిట్ ఇన్ఛార్జ్ నేనే, డివిజన్ ఇన్ఛార్జ్ నేనే. ఎంతో కష్టపడి అందరినీ పట్టుకొని నేను ఎంతో ప్రజల్ని ఎవరినన్నా అడగండి, పింఛనికి కానీ రెండు వేల పద్నాలుగు ప్రభుత్వం ఉన్నప్పుడు స్టోర్ కార్డులకు కానీ ఇండ్లకు కానీ టిడ్కో ఇండ్లకు కానీ నేను ఒక్క రూపాయి ఎవరితోనో తీసుకొని ఒక్క రూపాయి నిస్వార్థంగా నేను పనిచేసినాను. ప్రతి ఒక్కరి కోసం మేము పేదవాళ్ళ కోసం మా ఏరియాలో బాగా పెట్టుకొని బాగా ఇది చేసాం. కానీ నేను ఒకటే కోరుకుంటున్నా సార్, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు పార్టీని బతికియండి, అనంతపూర్ అర్బన్లో పార్టీని బతికియండి. మీకన్నా ఎక్కువగా ఏబిఎన్ ఛానల్ వాళ్ళే ఆలోచిస్తున్నారు. ఏబిఎన్ ఛానల్ వాళ్ళు ఒక్కటే పార్టీని బతికించగలరని వాళ్ళ వాళ్ళు చా ఈనాడు ఇట్లా వాళ్ళు ప్రెస్ రిపోర్టర్లే బతికించగలరని నేను అనుకుంటున్నాను. చాలా ఇబ్బంది పడుతున్నాము కార్యకర్తలు. ఎంతోమంది నా మాదిరి యువకులు చాలామంది డబ్బులు పోగొట్టుకొని మున్సిపల్ ఎలక్షన్ ప్రతి ఒక్క సీనియర్ నాయకుడు ఎవరే కానీ నిలబడే కూడా ముందుకు రాలేదు. పదవులు అనుభవించి మేయర్లు, డిప్యూటీ మేయర్లు, మార్కెట్ యార్డ్ చైర్మన్లు ఎన్నో పదవులు అనుభవించినారు, ఒక్కరు కూడా ముందుకు రాలేదు. వాళ్ళు భయపడిస్తా అంటే మేము ఊటీ కొడైకెనాల్కి క్యాంపులు పోయి అందరినీ దాచిపెట్టుకొని ఇనామినేషన్ కాకూడదని ఎంతో ఇది చేసి ఇది చేసినాము. ఆ రోజు మేము ఇన్ఛార్జ్ కింద పనిచేసినాం, ఎవరు ఇన్ఛార్జ్ ఇస్తే వాళ్ళకి. ప్రస్తుతం కొత్త కొత్త అతనికి ఇచ్చినా కూడా ఆయనకు కూడా పనిచేసినాము. నేను డబ్బులు ఎంతో ఖర్చు పెట్టుకున్నాను. అన్ని విధాలా నేను పార్టీకి వ్యతిరేకం కాదు. నేను పార్టీకి ఎప్పుడూ మంచి పేరు తేవాలనుకుంటున్నాను. ఒక్కరు కూడా లేరు పార్టీకి, జెండా పట్టుకునేవాడు కూడా లేడు మా ఏరియాలో. నేను సొంతంగా అందరినీ పిలుచుకొని జెండా పట్టుకొని అందరినీ ఇది చేసి ఇది చేస్తే ఈరోజు నన్ను దూరం పెడుతున్నారు. నాకు తెలియకోకుండా ప్రోగ్రాంలు చేస్తున్నారు. ప్రతి ఒక్కరు అడుగుతున్నారు మా ఇంటికాడికి వచ్చి, ఏం బా నువ్వు ఇంత కష్టపడి తిరిగినావు, ఎందుకు నీకు వాళ్ళు ఇవి చేయడం లేదంటే, లేదని కొత్త ఆయనకి ఇచ్చినారు, ఆయనకి మన గురించి తెలియదు, ఇంకా తెలుసుకుంటే లేట్ అవుతుందని మేము ఓర్పు బట్టి ఇంకా సిక్స్ మంత్స్ కానీ లే సెవెన్ మంత్స్ కానీ లే తెలుసుకుంటారు ఎవరు ఏమనేది అని దానికోసం మేము ప్రయత్నిస్తున్నాం. కానీ ఈరోజు తెలియకోకుండా మాకు తెలియకోకుండా వచ్చి సచివాలయం సిబ్బంది వాళ్ళంతా వచ్చి, అన్న మీరే కదా నిలబడిండేది, మీరే కదా కండక్ట్ చేసిండేది, మీరు రాండి, మేము పోయి ప్రోగ్రామ్ ఇది చేస్తామంటే సరే అమ్మా పోదామని మేము వార్డులోకి తిరుగుతున్నాము. మాకు తెలియకుండా వాడు వైసీపీకి వాళ్ళకి ఓట్లు వేయమని చెప్పిన వాళ్ళకి, అట్లా వాళ్ళకి వైసీపీ కార్యకర్తలు వెనకైతే భయపడి తిరిగిన వాళ్ళకి, అసలు కార్యకర్తలు వాళ్ళకి సభ్యత్వం కూడా ఉండదు. అట్లా వాళ్ళు ఈరోజు మాకు తెలియకుండా పోయి తిరుగుతున్నారు. నేను ఎందుకమ్మా మీరు మాకు తెలియకుండా తిరుగుతున్నారు, ఇట్లా రాండి మేము అంతా కలిసి మాకు చెప్పింటే ఇప్పుడు వాళ్ళు కూడా ఉన్నారు కదా సచివాలయ సిబ్బంది, అందరిని కలుపుకొని తిరుగుదామని చెప్తే ఎమ్మెల్యే వాళ్ళకి ఎవరికో ఫోన్ చేసి సీఏకి ఫోన్ చేస్తారు. సీఏ వచ్చి నాకు ఫోన్ చేస్తారు. నేనేమన్నా దొంగతనం చేసినానా, రౌడీయిజం చేసినానా, ఏం చేసినా నేను? ఎన్ని పార్టీకి కష్టపడినందుకు ఈ కష్టాలా? ప్రతి దానికి కేసులు పెడతామని బెదిరిస్తారు. నేనేమన్నా తప్పు చేసింటే నిరూపియండి, నేనేమన్నా ద్రోహం చేసింటే నిరూపియండి. నీకోసం నీ నేను ఎంత కష్టపడినాను, బా బూత్లో ఎవరో బా ఎమ్మెల్యే వాళ్ళు, మాజీ ఎమ్మెల్యే వాళ్ళు వాళ్ళు ఉన్నారని ఒక్కరు కూడా ముందుకు పోలే. నేను ముందరికి పోయి బయటికి పంపించినాను మీకోసం, తెలుగుదేశం గెలిచల్లా అని. నేను ఎమ్మెల్యే తమ్మునితో కొట్లాడినా, మాజీ ఎమ్మెల్యే తమ్మునితో కొట్లాడినా, అందరితోనూ కొట్లాడినాను. మూడు ఇన్ఛార్జ్కి ఇంత పని చేసినాము, కానీ ఇన్ఛార్జ్ వాళ్ళ ఇంట్లో పని చేసినామా, మేము పార్టీకి పని చేసినాం. చంద్రబాబు నాయుడికి, లోకేష్కి కాదు, ప్రభాత్ చౌదరికి కాదు మేము పనిచేసిండేది, పార్టీకి పనిచేసినాము. ప్రభాత్ చౌదరి ఇది అన్నోన్ పర్సన్, ఆయన టికెట్ ఇలా నీకు టికెట్ ఇచ్చినారు, ఎమ్మెల్యే గారు టికెట్ ఇచ్చినా కూడా ఆయన కిందే పని చేసినాము. నేను చేయలేదా? ఎవరితోనో నిరూపించమన్నా. నువ్వు ఓట్లు లేపిలేదా? కష్టపడి అందరినీ అడగండి, ఇక్కడ డివిజన్ వాళ్ళు అంతా వచ్చారు. ఏమా నేను తెలుగుదేశానికి చేసినా చెప్పండి అమ్మా.
నా మేము కష్టపడి చేసిన వాళ్ళకి మాకు లేకోకుండా ఏరే వాళ్ళందరినీ డివిజన్లోకి పంపించేది మాకు ఒక ఒకసారన్నా చెప్పాలి కదా, పిలిపించి మీరు కష్టపడినారమ్మా, మీరు రాండి, మీరు చేసుకోండి అని చెప్పాలి కదా. వాళ్ళకి అభిప్రాయం తెలుదా? ఎమ్మెల్యే గారికి కానీ ఎవరికైనా వాళ్ళ ఆడోళ్ళు కానీ వచ్చినారు కదా, మేము వాళ్ళ ఆడోళ్ళు అంటే కానీ తిరిగి కష్టపడి తిరిగినాము. వాడరంతా వాళ్ళు పోయేంత వరకు ఉన్నారు, బాగా చేసినారని చెప్పినారు, అన్నీ చేసినారు. మళ్ళీ ఇప్పుడు ఏరే వాళ్ళని పంపించేది ఏంది మమ్మల్ని కాదని మాకు ఒక మాట చెప్పుకోకుండా వచ్చి మా డివిజన్లో తిరగాలంటే ఏందనేది.
పోనీ మీరన్నా మీరన్నా ఎమ్మెల్యేని కలిసినారా?
ఎవరు వైఎస్ఆర్లో ఉండే వాళ్ళు తిరుగుతున్నారు సార్. ముందు పీటీ రంగయ్య దగ్గర వైఎస్ఆర్లో ఉన్నాడు ఆ పనిగాడు అనే పిల్లోడు. ఆ పిల్లోడు వచ్చి వాళ్ళ అమ్మకి కన్మ వేసుకొని గేర్లో తిరుగుతుంటే ఇంకా మేమెందుకు సార్, ఇంకా మేము కష్టపడిన వాళ్ళు మేము పొద్దున్న నుంచి పోయి ఓట్లు నా పొద్దు ఆడ కూర్చున్నాము. ఆడ ఓట్లు కాడన్నా విచారించుకోండి మీరు పోయి ఏం జరిగింది ఇక్కడ అని. పెట్లు ఎత్తిపోయేంత వరకు యాన్లో మేము అక్కడే కూర్చున్నాం, కూడు నీళ్ళు లేకోకుండా జేఎన్టీ పోయే వరకు ఉన్నాము.
జేఎన్టీ పోయేంత వరకు వెనక్కి పంపించారు.
ఆ గేర్ల వాళ్ళే చెప్తారు మీరు ఎంత కష్టపడి కూర్చున్నారమ్మా, మీరు తల్లు తల్లుల పిల్లలు హీరో ఉన్నారు అని చెప్పినారు. మాకు ఒక మాట కానీ చెప్పలేదు. మాకు ఏమన్నా కానీ పిలిపించి ఏమన్నా మేము రావన్నామా, లేకుంటే చేయమన్నామా, మా వాడల్లో తిరగమన్నామా, లేకుంటే ఎవరన్నా ఆఫీసర్లు వచ్చింటే తిరగద్దన్నామా?
అమ్మా, మీరు ఎమ్మెల్యేని ఈ విషయం పైన అడిగినారా ఎమ్మెల్యేని?
ఎమ్మెల్యే మాకు పిల్లం పిల్లం పీకోకుండా ఏం
నేను ఒక
ఇంకా మాకు
మాట్లాడుకోకుండా
పక్షం అని ముందు
చెప్పలే,
ఉంటానా?
వేసినారన్నా.
పిల్లంపినే పిల్లంపలే.
మీ ప్రభాకర్ చౌదరి దగ్గర ఉంటారని మాకు ఒకటి పిల్లం పీకోకుండా ఉంటే మేము ఏం చేయాలి సార్, మమ్మల్ని గుర్తించుకోకుండా ఉంటే?